శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Vajra Vairochani ఆస్ట్రాలజీకి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో ఒక వ్యక్తి జాతకంలో ద్వితీయ మందు శని ఉన్నా ఎలాంటి దుష్ప్రభావాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక ముందుగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ద్వితీయ భావమందు శని వలన పిత్రార్జితమగు ఆస్తిని కోల్పోవట జరుగుతుంది. సంతానములు అవివేకులై ఉంటారు. న్యాయ సంబంధ విషయాలయందు బలహీనమై ఉండుట జరుగుతుంది. వివాహాది సమయాలందు అగ్ని సంబంధ ప్రమాదాలు సంభవించగలవు. చక్కని ఆరోగ్యము, తెలివితేటలు ఉంటాయి. కుటుంబమును ఎక్కువ కాలం పోషించవలసి ఉంటుంది. నలుపు లేదా గోధుమ వర్ణము గల దున్నపోతు వలన అశుభాలు ప్రాప్తిస్తాయి. దోష నివారణకై 43 రోజుల పాటు చెప్పులు వేసుకోకుండా దేవాలయాల్ని దర్శించాలి. అలాగే నుదుటిపైన నూనె రాయకూడదు. పాలతో కానీ లేదా పెరుగుతో కానీ ముఖమునందు తిలకధారణ చేయవలను. సర్పములకు పాలు పోయవలను. ఇలా చేయటం వల్ల దోషం నివారణ జరుగుతుంది.